ఆత్మకును మాకును తోచెను. వీటికి దూరముగా ఉండుటకు జాగ్రత్త పడితిరా, అది మీకు మేలు, మీకు క్షేమము కలుగునుగాక. చిన్న మాట ప్రార్థన. కృపగల తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ మాటలు మీ వినికిడిలో మరొకసారి దీవించి ముద్రించి మా జీవితంలో మేలు చేయుటకు ఈ లేఖన భాగమును దీవెనకరంగా మార్చండి. ఇక్కడున్న ప్రతి బిడ్డ నీ వశములో ఉండటకు సహాయం చేయండి నాయనా. తక్కువ సమయమైన ఎక్కువ అంశం హృదయంలో స్థాపించబడడానికి కృప దయచేయండి. పరిశుద్ధాత్మ కార్యం జరిగించి మహిమ పొందమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ప్రియులారా, మొదటి సందేశంలో మనం ఏం నేర్చుకున్నామంటే, ఎలియాజర్ అనే దాసుడు, అబ్రహాము దాసుడు, రిబ్కాను ప్రిపేర్ చేసి తీసుకురావడానికి దేవుడు వాడుకున్నాడు అనేది మనం చూస్తున్నాం. అది అంశం తర్వాత యథార్థంగా అబ్రహాం అంటే తండ్రి అయిన దేవుడని, ఏమండి, అలాగే ఎలియాజర్ అంటే పరిశుద్ధాత్మ దేవుడని, ఇస్సాక్ అంటే కుమారుడైన దేవుడని, అలాగే సంఘం రిబ్కా అంటే సంఘం పోలికని చెప్పుకున్నాం. ఇప్పుడు సంఘం ఎక్కడుంది? భూమి మీద ఉంది. ఇస్సాక్ ఎక్కడున్నాడు? దేవుని కుడి పార్శ్వంలో కూర్చొని ఉన్నాడు. ఆయన పరలోకంలో ఉన్నాడు. పెళ్లి కుమారుని విడిది వేరు, పెళ్లి కుమార్తె విడిది వేరు. పెళ్లి కుమారుడేమో పరలోకానికి సంబంధించిన వాడు, పెళ్లి కుమార్తె ఏమో భూలోకంలో నుండి బయటికి ప్రత్యేకించబడినటువంటి పరిశుద్ధుల గుంపు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు 2000 సంవత్సరాల నుంచి పెంతెకోస్తు పండుగ దినమున వస్తే ఇప్పటికి కూడా భూమి మీదనే ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎప్పుడు అంటే కడబూర మ్రోగగానే పరిశుద్ధాత్మ దేవుడు మేఘాల మీద మనల్ని తీసుకుపోయి పరమ ఇస్సాకు అప్పగించేంత వరకు ఆయన పని. హల్లెలూయా. అక్కడికి పోయిన తర్వాత వెంటనే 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 న్యాయపీఠం ఉంది. పెళ్ళి కాదు, వెళ్తానే జరిగేదేంటి? తీర్పు. తీర్పు, న్యాయపీఠం, క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నిలబడాలి. ప్రియులారా, అక్కడ పోయిన తర్వాత చాలా పనులు ఉన్నాయి. అయితే ఒకటి, ఇంతవరకు పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని ప్రిపేర్ చేసే వ్యక్తిగా చూసాం. ఇప్పుడు ఇక్కడ చదివినటువంటి లేఖన భాగం అది కాదు. పరిశుద్ధాత్మకును మాకును అంటే అపోస్తుల కార్యాలు, అపోస్తుల కార్యాలు చదివాం. ఇది అపోస్తులు ఎంతమంది అప్పుడు? 12 మంది. మేడగదిలో ఆత్మను పొందిన వాళ్ళు ఎంతమంది? ఇంచుమించు 120 మంది. అపోస్తులు అంటే 12 మందే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు.
వాళ్ళందరూ 120 మంది అభిషేకం పొందిన వాళ్ళు, వీళ్ళందరూ అపోస్తుల కార్యాలు చేస్తున్నారు. అపోస్తులు ఏ కార్యాలు చేస్తున్నారు? దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమేమి చేస్తున్నాడో అవన్నీ చేస్తున్నారు. అందుకే ఈ అపోస్తుల కార్యాలు, అపోస్తుల కార్యాలకు ఇంకొక పేరు ఏంటంటే పరిశుద్ధాత్మ కార్యాలు. దేవుని స్తోత్రం. అయితే ప్రియులారా, ఇప్పుడు సంఘానికి దేవునికి మధ్యవర్తిగా ఎవరున్నారు? పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, అపోస్తలులు కూడా ఉన్నారు. Be careful. ఇక్కడ సేవకుల గుంపును పక్కకు తీస్తున్నారు. ఇప్పుడు సంఘంలో సంఘం వేరు, సేవకులు వేరు. చీఫ్ సేవకుడుగా ఎవరున్నారు ఇప్పుడు? ఎలియాజరు. పాత నిబంధనలో అబ్రహాం కుటుంబంలో ఎవరున్నారు? ఎలియాజరు పరిశుద్ధాత్మ పోలికగా సంఘాన్ని తీసుకుని వచ్చాడు. బాగానే ఉంది. మరి భూమి మీద పాస్టర్స్ సేవకులు కూడా ఏం పని అంటే పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధిని పొందునట్లు ఆయన సేవకులను ఇచ్చాడు. అపోస్తులు కొందరిని అపోస్తులను, కొందరిని ప్రవక్తలను, కొందరిని కాపరులు, సువార్తికులు, ఉపదేశకులుగా దేవుడు చేసి, వీళ్ళెవరు? పరిశుద్ధాత్మ దేవుడు సంఘాన్ని తీసిపోతాడు కదా నీట్గా. అదే కదా మనం ఫస్ట్ మెసేజ్లు విన్నాం. మళ్ళీ వీళ్ళెవరు? వీళ్ళు దేవుని జత పనివారు. హల్లెలూయా. చీఫ్ అసిస్టెంట్ ఎవరు, సర్వెంట్ ఎవరు అంటే ఎలియాజరు. ఎలియాజర్తో పాటు ఎన్ని ఒంటెలు వచ్చినాయి? 10 వచ్చాయి. 10 మీద కూడా మనుషులు ఉంటారా? ఒట్టి ఒంటెలు వస్తుంటాయా? 10 ఒంటెల మీద కూడా ఎవరు ఉండాలి? సేవకులు ఉన్నారు. వాళ్ళందరి మీదైన చీఫ్. వాళ్ళు వంగారు, ఒంటెలు వంగాయి ప్రార్థన చేయడానికి. అందుకే సంఘములో రెండు రకములైనటువంటి పరిచర్యలు. పరిశుద్ధాత్మ దేవుని గైడెన్స్లో కొంతమంది సేవకులు ఉంటారు, వాళ్ళు దేవుని జత పనివారు. ప్రియులారా, కొరింథీ పత్రిక 3లో ఏమన్నాడు? మేము దేవుని జత పనివారం. ఎవరండి? దేవుని జత పనివారం. చూడండి, మొదటి కొరింథీ 3వ అధ్యాయము 9, 9, 9 ఎవరైనా చదవండి.
మేము దేవుని జతపనివారమై
మేము దేవుని జత పనివారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై.
మీరు దేవుని వ్యవసాయం
మేమెవరు? ఎవరు మాట్లాడుతున్నారు? కొరింథీ పత్రిక రాస్తున్న పౌలు. అపోస్తులు, ప్రవక్తలు, కాపరులు, సువార్త చేస్తున్నటువంటి వ్యక్తులు, అలాగే ఉపదేశం చేస్తున్నటువంటి ఈ సేవకుల గుంపు 5 రకాలు దేవుని పరిశుద్ధాత్మ దేవునితో జత పనోళ్ళు. ఆయన ఏం చేస్తుంటాడు, వీళ్ళు చేస్తుంటారు. వీళ్ళు ఆయన సహాయంతో చేస్తుంటారు. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏ పని చేస్తున్నాడు ఇప్పుడు? సంఘాన్ని సిద్ధపరుస్తూ యేసు రూపము లేక తీసుకుపోతున్నారు సంపూర్ణ సిద్ధిలోకి, సంపూర్ణత లేకి, 7 పండగల అనుభవాలు లేకి. ఈ నడిపిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒకడే ఉండడు, కొంతమంది సేవకులు గుంపు ఉండరు, వాళ్ళతో మాట్లాడి సంఘానికి తెలియపరుస్తుంటాడు. దేవుని స్తోత్రం. అదే అపోస్తుల కార్యం ఒక పేజీ తిప్పండి, 13లో అధ్యాయం మొదటి వచనంలో ఏమన్నాడు? లాస్ట్లో మనయేను సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి, వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు గనక అపోస్తుల కార్యంలో ఏమని మాట్లాడుతున్నాడు? నేను అంటే ఏమంటున్నాడు? పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు? ఒక వ్యక్తి. నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచండి. వాళ్ళిద్దరూ పరిశుద్ధాత్మ దేవుడు, పేతురు పరిశుద్ధాత్మ దేవుడు, ఫిలిప్పు, స్టెఫెను, అపోస్తుల కార్యంలో ఉన్నటువంటి సేవకులందరూ కూడా, అకుల, ప్రిస్కిల్ల, అపొల్లో, వీళ్ళందరినీ దేవుడు ప్రత్యేకపరుస్తున్నాడు. మళ్ళా ఎక్కడి నుంచి? సంఘంలో నుంచి ప్రత్యేకపరిచి వాళ్ళని సేవకులుగా పెట్టి ఏమండి వాళ్ళతో పాటు సేవ చేస్తున్నాడు. కాబట్టి ఏమంటాడు ఇప్పుడు పౌలు? మేము దేవునితో జత పనివారు. హల్లెలూయా. జత అంటే అర్థం ఏంటి? ఇప్పుడు పెళ్ళిలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏమంటారు? బా సూపర్ కపుల్, సూపర్ జత, కాంబినేషన్ బాగుంది అని అంటారు కొంతమంది. అట్లా జత అంటే పరిశుద్ధాత్మ దేవునికి కరెక్ట్ జత ఎవరంటే దేవుని పిలుపు, ఏర్పాటు, అభిషేకము కలిగిన సేవకుల గుంపు. హల్లెలూయా. పాత నిబంధనలో దానియేలు, దావీదు, మోషే, హానోకు, అబ్రహాము, ప్రవక్తలు యెహెజ్కేలు, యిర్మీయా, యెషయా, వీళ్ళందరూ కూడా దేవుని పాటి జత పనివారు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు అపోస్తుల కార్యాల్లో? ఏదైనా ప్రాబ్లం వస్తే పరిశుద్ధాత్మకును మాకును తోచెను. అంటే ఎంతమంది ఉన్నా దేవుని ఆత్మ సంఘాన్ని నడిపిస్తూ ఉంది. ఆయనతో పాటు మేము కూడా ఆయనకు జత పని వారంగా ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నాము. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇప్పుడు రిబ్కాను తీసుకొని రావడానికి ఒక్క ఎలియాజరే పోలే, అతనితో పాటు ఇంకా కొంతమంది దాసులు ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి మనం ఏమంటాం? ప్రధాన కాపరి. అంటే కింద ఎవరు ఉండాలి? మామూలు కాపర్లు ఉండాలి కదా, ప్రవక్తలు. నిన్న ప్రవీణ్ షారన్ వాళ్ళది, సిస్టర్ షారన్ ప్రవీణ్ బ్రదర్ వాళ్ళది 50వ దినం జరిగింది, ఉపవాస దినం. ఉపవాస దినం నేను ప్రవచిస్తున్నాను, ప్రవచనాలు చెప్తున్నానని 7 చెప్పాడు. నేను విన్నా జాగ్రత్తగా.
7 వాక్యాలు తీసుకుని వాక్యం ప్రవచిస్తున్నాడు. బాగా వినండి. అంటే అర్థమేంటి? ఇండైరెక్ట్గా ప్రాఫిట్ అని, అంతే కదా. అంటే పరిశుద్ధాత్మదేవుడు సంఘంలో ఉంటే మళ్ళీ నువ్వెందుకు అంటే, మరి ప్రవీణ్ లేకపోతే సంఘం ఎవరు నడుపుతారు? ఫిజికల్గా ఒక సేవకుడు ఉంటాడు, ఇన్విజిబుల్గా ఇంకొక సేవకుడు ఉంటాడు. వీళ్ళేమో దేవుని సేవకులు, ఆయనేమో ఆత్మ, దేవుని ఆత్మ. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినా, ఎలా నడవాలని అనుకున్నా, సంఘం ఎలా వెళ్ళాలి అనుకున్నా ఫస్ట్ పరిశుద్ధాత్మ దేవుడు ఇనిషియేట్ అవుతాడు. అందుకే ఏమన్నాడు? పరిశుద్ధాత్మకును మాకు అంటే మేమెవరు? సేవకుల గుంపు. అయితే అందరు కాదు, అందరూ సేవకులు అని స్టేజీలు ఎక్కినారు ఈ కాలం, అది వచ్చింది. అందరూ స్టేజీలు ఎక్కి వాక్యాలు చెబుతున్నారు. ఒకటే, నిన్ను దేవుడు పిలిచాడా? నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడా సేవకు? దేవునితో నీ సహవాసం ఉందా? దేవుని ఆత్మ నడిపింపు నీకుందా? ఎంత సేవకుడైనా ఎవరు నడిపించాలి? ఎంత గొప్ప సేవకుడైనా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించాలి. బెనిహిన్ కోటు తీసి మొన్న ఇట్లా విసిరితే అందరూ, ఆర్మీ కూడా ఉంది అక్కడ, మొత్తం అందరూ దెబ్బ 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 పడి, ఏంటి ఆ శక్తి? పరిశుద్ధాత్మ దేవుడు బెన్హిన్కు తోడయుండి జరిగిస్తున్నాడు. అగ్ని పుల్లట గీస్తే మొత్తం మండుకున్నట్టు పరిశుద్ధాత్మని అగ్ని దిగినప్పుడు మంట నీలో వాళ్ళల్లో అందరిలో మండుకుంటుంది అంత. కాబట్టి ఈ దినం మనం జ్ఞాపకం చేసుకోవాలి, పరిశుద్ధాత్మ దేవుడు రిబ్కా అనే సంఘాన్ని నడిపించటమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు తాను పిలిచిన జత పని వాళ్ళతో కూడా కలిసి పనిచేస్తున్నాడు. అలాంటి వాళ్ళే అపోస్తుల కార్యాల్లో ఇద్దరు ప్రాముఖ్యమైన వ్యక్తులు అపోస్తులు. ఒకడు పేతురు, ఇంకొక ఆయన అపోస్తులుడైన పౌలు. మొత్తం 28 అధ్యాయాలలో వీళ్ళిద్దరే కనపడతారు ఎక్కువ. స్టార్టింగ్లో 10వ అధ్యాయం వరకు పేతురు, తర్వాత అధ్యాయంలో 28 వరకు పౌలు. అంటే ఒక భౌతికంగా ఒక సేవకుడు నీకు ఎప్పుడు టచ్లో ఉండాలి. హల్లెలూయా. ప్రతి ఒక్కరు ఆత్మచేత నింపబడి స్వరం వినేటట్లుంటే దిగులు లేదు. మరి అందరూ స్వరం వినలేరు కదా, అందరికీ దేవుని నడిపింపు తెలియదు కదా. పలాని పిల్లని పెళ్లి చేసుకోమని చెప్పినాడు అంటే బైబిల్ ఉంది. మరి హైదరాబాదులో సనత్ నగర్లో అక్కడ ఒక పాప నీకోసం ప్రత్యేకించినాడు, పోయి వివాహం చేసుకొని దేవుడు చెప్పడానికి బైబిల్ హైదరాబాద్ లేదు, హైదరాబాద్ సనత్ నగర్ ఉన్నట్టు ఇక్కడ ఏం లేదు. మరి ఎవరు చెప్పాలి? పరిశుద్ధాత్మ దేవుడు అప్ టు డేట్ సమాచారం ఇస్తాడు. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆకలి ఫేసులు పెట్టినారు అప్పుడే.
మంచిదే, ఆకలి టైం కదా ఇది, 1:30. కానీ ఏ ఆకలి? భోజన పదార్థంలో ఆకలి ఉంది మనకి, కానీ వాక్యం అనే ఆకలి లేకి రావాలి. నీతి విషయమై ఆకలి దప్పికలు గలవారు బ్లెస్డ్ పీపుల్. హల్లెలూయా. కాబట్టి మొదటి సందేశంలో ఏం చెప్పాను నేను? ఎలియాజరు రిబ్కా అనే సంఘాన్ని తీసుకుని వచ్చి ఇస్సాకుకి ఇచ్చి పెళ్లి చేశారు. అబ్రహాం కూడా ఉన్నాడు పక్కన. పెళ్లి చేసింది ఎవరు? ఇంకా తండ్రి కదా. కానీ తల్లి లేదు. కరెక్ట్గా ఆమె ముందు అధ్యాయంలో చచ్చిపోయింది. సారా చనిపోయింది. ఇప్పుడైతే పెళ్లి చేసుకున్న రిబ్కా ఎప్పుడైతే వచ్చిందో, లాస్ట్ వచనం చదవండి, 24 లాస్ట్ వచనం.
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారములోనికి ఆమెను తీసుకొని పోయెను.
ఇస్సాకు తల్లి అయిన శారా గుడారం లేక ఆమెను, అంటే శారా లేదు ఇప్పుడు. ఆ గుడారం ఉంది కానీ శారా లేదు. ఆ గుడారం ఎవరిది? శారాది. కానీ ఇప్పుడు రిబ్కాను తీసుకొని ఆ గుడారం లేకపోయాడు. అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య అయిన. బాగానే ఉంది, పెళ్ళి అయిపోయినట్లు ప్రమాణాలు చేసుకుని పెళ్లి చేశారనుకుందాం. చిన్నప్పుడే పాలు ఇచ్చేటప్పుడే పెద్ద ఘనంగా చేశాడు విందు, పెళ్లి చేసినాడుగా. అందుకే విశ్వములోనే అత్యంత ఐశ్వర్యముతో కూడిన వివాహం గొర్రెపిల్ల సంఘం యొక్క వివాహం. ఎన్ని 6 నెలలు ఎస్తేరును తయారు చేశారు అహష్వేరోషు కోసం. ఇప్పుడు సంఘాన్ని దేవుని సేవకులు ప్లస్ పరిశుద్ధాత్మ దేవుడు కలిసి 2000 సంవత్సరాల నుంచి మేకప్ చేస్తున్నారు. నువ్వు ఇట్లా ఉండాలి, అట్లా మాట్లాడాలి, ఇలా ఉండాలి. అవును ప్రభు నాకు నేర్పించు. కన్నీళ్ళు విధేయత ఉన్న వాళ్ళు పైకి ఎక్కిపోతున్నారు. దేవుని స్తోత్రం. విధేయత లేని వాళ్ళు, తిరుగుబాటు స్వభావం ఉన్న వాళ్ళు మరుగుజ్జులాగా ఉన్న స్థలంలో పడిపోతున్నారు. ప్రార్థన విధేయత ఉన్న వాళ్ళని దేవుడు నడిపించుకుంటూ తీసుకొని పోతున్నాడు. ఆ సంఘం అనే రిబ్కాను చక్కగా, చక్కనిది అనేది మిక్కిలి చక్కగా తయారు చేస్తున్నారు. అది భార్య ఆయను వాటి వరకు బాగుంది. తర్వాత ఏమన్నాడు? అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై, అంటే తల్లి చనిపోయిన దుఃఖము అతనికి ఎన్నాళ్ళు నిందో తెలీదు. అప్పుడు బాగా ఒక మాట మీకు రీసెర్చ్ ఇప్పుడు చేద్దాం. 23లో షారాకి చనిపోయినప్పుడు ఎంత వయసు చూడండి. మొదటి వచ్చిన షారా జీవించిన కాలం 23:1. షారా జీవించిన కాలం అనగా షారా బ్రతికిన ఏళ్ళు 127. 127 ఉన్నప్పుడు చనిపోయింది ఆమె. అప్పుడు 24కు వచ్చేతలకి ఇతను యవ్వనుడైనాడు. అసలు ఇస్సాకు పెళ్ళి అయినప్పుడు ఇస్సాకు వయసు ఎంత తెలుసా? 40.
కొద్ది వయసు ఎక్కువగానే ఉంది, ఎందుకంటే తల్లి చనిపోయింది కాబట్టి లేట్ అయ్యింది ప్రాసెస్. ఇప్పుడు ఆ దుఃఖంలోనే ఉంటే ఇట్లే ఉంటాడు వీడని ఏం చేస్తారు కొంతమంది? దుఃఖం పోవాలంటే పెళ్లి చేసేస్తారు. పెళ్లి చేసిన తర్వాత తల్లిని సైతం మరిపించింది సారా. రిబ్కా అంటే ఎటువంటి వ్యక్తి? తల్లి విషయమైన దుఃఖము నివారణ చేయగలిగింది. తల్లిని మరిపించిన ప్రేమ భార్యకు ఉండింది. ఎంత అదృష్టవంతుడో చూడు ఇస్సాకు. తల్లి ఉన్నప్పుడు గారాబాల పట్టి కుట్టి ఎవరు? ఇస్సాకు. తల్లి చనిపోయిన తర్వాత దేవుడు జతపరిచిన రిబ్కా వచ్చినాక ఆమె విషయమై దుఃఖ నివారణ పొంది మర్చిపోయేటట్టు చేసింది. అంత ప్రేమగా అఫెక్షనేట్గా భార్య రిబ్కా ఉండింది. దేవుడి స్తోత్రం. దాన్ని బట్టి అన్నాడు, తన తల్లిదండ్రులను విడిచి పురుషుడు తన భార్యను హత్తుకును. రేపు తండ్రి అయిన దేవుణ్ణి వదిలేసి అంటే విషయం, ఇంతకాలం ఆయన రొమ్మును అనుకుని ఆయన దిగి ఇంకా వద్దులేని ఆయన పెళ్లి చేయి నాకు అన్నాడు కదా, తెచ్చుకోపో మరి నీ భార్యను అన్నాడు. భూమి మీదకి వచ్చి యజ్ఞం చేసి రక్తం ప్రాణం ఇచ్చి ఒక ఆమెను కన్నాడు. ఆమెను పెరిగి పెద్ద అయింది, మంచి వయసు వచ్చింది, వివాహ కాలం వచ్చింది. ఆమెను పెళ్లి చేసుకుంటే ఇప్పుడు తండ్రి వక్షస్థలం విడిచి ఈమెను పెళ్ళి చేసుకుంటాడు. దీనికి ఇద్దరు కారణాలు, పరిశుద్ధాత్మ దేవుడు, సేవకుల గుంపు. అందుకన్నాడు, యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలను కూడా నమ్ముకోండి, కృతార్థులు అవుతారు. దీనికి అర్థం మీరు కనుక్కోండి, నేను చెప్పను ఇప్పుడు. స్థిరపరచబడ్డం అంటే ఏంది, కృతార్థులు అవటం అంటే ఏందో మీరు ధ్యానం చేసి రండి. దాని తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. దేవుని పోర్షన్ ఒకటి ఉంది, ప్రవక్తలు సేవకుల పోర్షన్ ఒకటి ఉంది. మనం కృతార్థులం కావాలంటే, కృతార్థులు అంటే ఇంగ్లీష్లో సక్సెస్. సక్సెస్ కావాలంటే వీళ్ళిద్దరి ప్రమేయం ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు సంఘంలో ఉండాలి, సంఘ నాయకుడు దేవుని ఆధీనంలో ఉండి నడిపించాలి. అప్పుడు నువ్వు పెళ్లి కుమార్తెగా నడవడానికి పెద్ద కాలము పట్టదు, విధేయత ఉంటే. కొంపదీసి యాకోబులాగా ఉంటే నీవు షూలమ్మితి అవుతావు. ఏశావు లాంటి తత్వం ఉంటే సంఘంలోనే దేవుడు నిన్ను భక్తిహీనుల గుంపులో చేరుస్తాడు. అందుకే అంటాడు, నేను నీతిని ప్రేమించి తిని దుర్నీతిని. ఇప్పుడు నీతి అంటే యాకోబు, దుర్నీతి పరుడు అంటే ఎవరు? దుర్నీతికి ఉన్న ఇంకొక పేరు భక్తిహీనత. భక్తిపరుడు యాకోబు, అందుకే ప్రేమించాడు. భక్తిహీనుడు ఏశావు, అందుకే దేవుడు ద్వేషించాడు. దేవుడు మనల్ని ప్రేమించాలంటే మనం భక్తిపరులుగా ఉండాలి. అట్టి కృప ఏ సంఘములో దేవుని ఆత్మ, దేవుని సేవకుడు, దేవుని పిలుపు ఏర్పాటు కలిగిన వాళ్ళ సత్యం బోధిస్తారు, ఆ సంఘంలో త్వరగా రిబ్కా మిక్కిలి చక్కనిదిగాను దేవునికి అనుకూలమైన రీతిలో ఇష్టురాలుగాను తయారవుతుంది. దేవుని స్తోత్రం. అందుకే పరమగీతాలు అన్నాడు కదా, షూలమ్మితిని, ఓ నా పావురమా లెమ్ము, రమ్ము, లెమ్ము రమ్ము. ఆమె చాలా చక్కనిదట. సంఘం గురించి ఏమన్నాడు? సౌందర్యవతి, సుందరీవతి, లెమ్ము రమ్ము. సుందరీవతి అంటే ఎవరికి సుందరం కనపడుతుంది మీరు చెప్పండి? యేసు ప్రభువుకు సుందరంగా కనపడాలి సంఘం. యేసు ప్రభు సుందరంగా కనపడే సంఘం అంటే భూమి మీద సైతానికి ఇష్టం లేదు. మళ్ళా ఇష్టరాలు కాదు ఆమె సైతానికి చాలా కోపం. ఆమె సంఘం అంటే సాతానుకు చాలా కోపం, ఏమైనా మాట్లాడతాడు వాడు. దేవుని పిల్లలను, సేవకులను ఏదో ఒకటి చేసి చంపాలా, సూసైడ్ చేయాలా, వాళ్ళు అనారోగ్యంతో ఉండాలా, ఎప్పుడు దుఃఖంతో ఉండాలి, ఎప్పుడు చింతతో ఉండాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు వాడు. కానీ దేవుని వాక్యం ఏమని చెప్తుంది? ఆనందించుడి, మరలా చెప్తా. అంటే 2 సార్లు చెప్పేవాడు దేవుడు. ఎప్పుడు కూడా సైతాన్ని ఒకసారి చెప్తాడు, కానీ దేవుడు ఎప్పుడు కూడా 2 సార్లు పిలుస్తాడు. మార్తా మార్తా ఒకసారి అంటే సరిపోదా? ఎన్నిసార్లు పిలుస్తాడు దేవుడు? 2 సార్లు. అబ్రహామా అబ్రహామా, ఏం ప్రభా ఏమన్నా నీకు 2 సార్లు పిలిచేది అలవాట అంటే దేవుడు అంటాడు, దేవుడు 2 సార్లు మాట్లాడు అంటాడు బైబిల్లో. దేవుని స్తోత్రం. సైతాన్ కూడా మాట్లాడుతాడు, వానికి కూడా స్వరం ఉంటుంది, సైతాన్ స్వరం వినపడుతుంది, మన స్వరం కూడా మాట్లాడుతుంది మనతో. కానీ దేవుని స్వరానికి ఆ భిన్నమైన స్వరాలకు తేడా ఒకటే. దేవుడు మాట్లాడితే నెమ్మది వస్తుంది, వాడు మాట్లాడితే నెమ్మది రాదు. అదే తేడా. సమాధానము, దేవుడు మాట్లాడితే సమాధానకర్త సమాధానం వస్తుంది. వాడు కలహపుత్రుడు, కలహభోజుడు, నారదుడు అంటానులే. నారదుడు అంటే ఎప్పుడు కొట్లాట పెట్టేటోడు, అది వేరే. మనమైనా చెప్పుకోవచ్చు. నారదుడు అంటే అర్థం అంటే అక్కడ ఇక్కడ కలహభోజుడు అంటే కలహమే భోజనముగా ఉంటుంది. కాబట్టి పిల్లలు, దీన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు సేవకులు కలిస్తేనే పర్ఫెక్ట్ సేవ నీలో జరుగుతుంది. కనుక సైతాన్ తంత్రం ఏంటంటే సేవకులను నమ్మకుండా చేయటం. దేవుణ్ణి నమ్ముతారు కొంత. ఒక ఆయన నేను దేవుణ్ణే ఫాలో అవుతానండి, ఏ సేవకుడు నాకు అక్కర్లేదు, మంచోళ్ళు లేరు, సేవకులు అంతా సరైన వాళ్ళు అంటుంది. ఎంతమంది సరైన వాళ్ళు లేకుండా ఒక దానియేలు దొరకడా?
ఎంత మంచోళ్ళు లేకపోయినా అపోస్తలుడు పౌలు లాంటి త్యాగ పురుషుడు ఒకడు దొరకడా నీకు? దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అటువంటి దైవజనుని అంత్య దినాల్లో లేపాడు, నడిపిస్తున్నాడు. ప్రపంచవ్యాప్తకంగా జరగబోయే పరిస్థితులన్నీ మాట్లాడుతున్నాడు. అటువంటి సేవకుని కూడా మనం విశ్వాసంతో వెంబడిస్తే త్వరగా మనం పరిపూర్ణులం అవుతాం. ఇటువంటి పరిపూర్ణత కావాలన్నా వద్దా? ఎప్పుడు ఏదో వినుకొని లేచి వెళ్ళిపోతుంటామా? జయించువారుగా ఉందామా? ఓడిపోయే వాళ్ళుగా ఉందామా? పండగలు అన్నీ చేసుకుందామా? ఒక పండగ చాలులే అనుకుందామా? రండి ప్రియులరా, దేవుని సన్నిధిలో మనం అడుగుదాం, ప్రభా నిన్ను నమ్మితే స్థిరపరచబడతాం, సేవకులు నమ్మితే కృతార్థులం అవుతామని కూడా చెప్పారు. నీ వాక్యం సత్యం నాయన, మమ్మల్ని నడిపించమని అడుగుదాం, ప్రార్థన చేద్దాం రండి.